సిగరెట్టు, మద్యము అనేది ఒక వ్యసనం. మొదట ప్రారంభమై అవి పెరిగి పెద్దదై ఆ పైన ఆధిపత్యం సాధించేస్తాయి మన మీద. అవి వదులుకోవాలంటే వదులుకోలేరు. చూడండి, కల్తీ ఇది కళ్ళు కల్తీగా ప్రాణాలు పోతున్నాయని తెలిసినా తాగుతూనే ఉంటారు. లిక్కర్ వలన లివర్లు పోతున్నాయి, కిడ్నీలు పోతున్నాయి అన్నా సరే తాగుతూనే ఉంటారు. సిగరెట్ వల్ల క్యాన్సర్ వస్తుందన్నా తాగుతూనే ఉంటారు. ఆపరు. చివరికి డాక్టర్లకి నువ్వు రేపు చచ్చిపోతావు నాయన అంటే అప్పుడు ఆగుతారు. ఆ తర్వాత మానసికంగా ఇదైపోతుంటారు. ఇప్పుడు ఒక దేశపు అధ్యక్షుడు, అమెరికా దేశపు అధ్యక్షుడు చైనా దేశపు అధ్యక్షుడు జిన్పింగ్తో ఫోన్లో మాట్లాడబోతున్నారట. ఓ పక్కన చైనాతో బద్ధశత్రువుగా వ్యవహరిస్తూ చైనాతో స్నేహం చేస్తున్నందుకు భారత్ మీద ఆంక్షలు పెట్టేటటువంటి దుర్మార్గమైనటువంటి సిచ్యుయేషన్ కూడా. ఎందుకంటే టిక్ టాక్ అనేటటువంటి దానికోసం, టిక్ టాక్ మీద నిషేధం అమెరికాలో ఎత్తివేయడం కోసం చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో మాట్లాడతారట. ఇది వ్యాపార